ఉండమ్మా తల్లి.
గత కొన్ని రోజులుగా Vijay diery నుంచి కొన్ని లీక్లు ఇచ్చి మీడియాకి ఒక దుష్ప్రచారం చేస్తూ నేను నా యొక్క సభ్యత్వాన్ని, నా యొక్క సొసైటీని రద్దు చేస్తున్నట్టు మరి సాక్షి టీవీలో స్క్రోలింగ్ రావడం కానీ, సాక్షి పేపర్లో రావడం కానీ జరుగుతుంది. మరి నేను ఈరోజు దాని గురించి ప్రశ్నించడానికే ఈరోజు వస్తే ఇక్కడ చైర్మన్ లేడు, ఎండి ఉన్నాడు. మరి ఎండిని కూడా సూటిగా మేము ప్రశ్నించడం జరిగింది. మొదటిగా మేము చూసుకుంటే నిజంగా నేను జగత్ డైరీలో భాగమై ఉండి జగత్ డైరీ నిజంగా బకాయిలు ఉండింటే ఐదు సంవత్సరాలైంది నేను ఈరోజు చక్రాంతులపల్లి నుంచి సొసైటీ మెంబర్గా ఉండబట్టి. ఐదు సంవత్సరాల్లో గుర్తు రానిది ఎందుకు ఈ రోజే గుర్తొస్తుందని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను. అంటే చైర్మన్ గారు ఒక రోజు నిద్రలేసి అమ్మో ఈరోజు విఖ్యాత్ డబ్బులు కట్టాలి కదా అని చెప్పి ఈరోజు సడన్గా ఆయనకు నిద్రలేసి గుర్తొచ్చినట్టు ఈరోజు ఇక్కడ వ్యవస్థ పనిచేస్తుంది. ఐదు సంవత్సరాలు వీళ్ళ ప్రభుత్వమే ఉండింది, ఎందుకు ఏ యాక్షన్ తీసుకోలేదని చెప్పి నేను అడుగుతున్నాను. మరి జగత్ డైరీకి ఒకవేళ జగత్ డైరీలో నేను భాగము రెండే రెండు అలిగేషన్స్ చేస్తున్నారు నా మీద, రెండు అలిగేషన్స్. ఒకటి, నేను జగత్ డైరీలో భాగమై ఉండి ఇంకొక విజయ డైరీలో నేను ఉత్పత్తి చేయడానికి నేను అర్హుడిని కాదు అని చెప్పి ఒక పాయింట్ చెప్తున్నారు. మరి ఈరోజు ఈ చైర్మన్కి బాగా తెలుసు, జగత్ డైరీ అని ఒక సంస్థ కోవిడ్కి ముందే మనం మూసేయడం జరిగింది. ఆ రోజు ఇదే చైర్మన్ ఆళ్ళగడ్డకు వచ్చి మూడు అడుగులు మూడు అడుగులు వకీఫ్ బోర్డులోకి మేము ఎంటర్ అయ్యామని చెప్పి ఎన్నో కేసులు పెట్టినాడు జగత్ డైరీ మీద. ఈ ప్రభుత్వంలో ఈ యొక్క విధానంలో ఈ ప్రభుత్వం నడిచే తీరులో వ్యాపారం నడపలేదని చెప్పి మాకు అర్థమయ్యి కోవిడ్ ముందే జగత్ డైరీ అనే ఒక సంస్థని మూసేయడం జరిగింది. దాని తర్వాతే చక్రవాంతులపల్లి సొసైటీకి నేను ఎన్నుకోబడడం జరిగింది. మరి ఒక పక్క జగత్ డైరీలో జగత్ డైరీ మూసుకున్న తర్వాతే నేను చక్రాంతులపల్లికి వచ్చాను. ఇంకొక ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారు, నేను జగత్ డైరీ నుంచి బకాయిలు ఉన్నాని చెప్పి. ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు నాకు ఒక్క నోటీస్ ఇవ్వలేదు. ఈరోజు నోటీస్ ఇవ్వడమే కాకుండా ఒక ఆధారం కూడా చూపించట్లేదు నేను బకాయిలు ఉన్నానని చెప్పి.
ఎవరైనా ఒక సొసైటీని టర్మినేట్ చేయాలంటే ఏం చేయాలంటే ఆధారాలు చూపించాలా లేదా? ఇదిగో నువ్వు జగత్ డైరీలో ఉన్నావు, ఇదిగో ఇది నీ పార్ట్నర్షిప్ డీడ్, నువ్వు ఈ రకంగా పార్ట్నర్గా ఉన్నావు, ఇదిగో నీకు ఇచ్చిన బ్యాంక్ స్టేట్మెంట్ ఇదిగో అని చెప్పి ఆధారాలు ముందర చూపించి మాట్లాడాలి. నా ప్రకారంగా నాకు ఐదు సంవత్సరాలు ఒక్క నోటీస్ రాలేదు. ఇప్పుడు కూడా ఏదో చెప్తున్నారు నాకు నోటీసులు ఇచ్చి నేను తీసుకోవట్లేదు అని చెప్పి. నిరూపించమని చెప్పండి, నేను చక్రాంతులపల్లిని వదిలేస్తా. నాకు ఇప్పటి వరకు నోటీస్ నాకు అంది, నేను దానికి జవాబు చెప్పట్లేదని చెప్తే నేను చక్రాంతులపల్లి నుంచి నేనే రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతా. నాకు ఇప్పటి వరకు ఒక నోటీస్ ఇవ్వలేదు. నువ్వు పలానా బాకీ ఉన్నావు అని చెప్పి నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎవరు చెప్పలేదు. ఈరోజు కొత్తగా ఐదు సంవత్సరాల తర్వాత అన్నీ గుర్తొచ్చి ఈరోజు కావాల్సి. కానీ నిజంగా వీళ్ళకి రైట్ ఉండింటే, నిజంగా జగత్ డైరీ అఫీషియల్గా వీళ్ళకి ప్రూఫ్స్ ఉండింటి డిస్క్వాలిఫై చేస్తుంటే ఎందుకు బోర్డ్ మీటింగ్ చీకట్లో నడిపాడని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఎంత అడ్డంగా అంటే నలుగురు డైరెక్టర్లు నా పక్క ఉన్నారని చెప్పి ఒక్క డైరెక్టర్కి నోటీస్ ఇవ్వకుండా ఈరోజు ఒక బోర్డ్ మీటింగ్ పెట్టారు. ఒక బోర్డ్ మీటింగ్ Vijay diery తరపు నుంచి ఒక బోర్డ్ మీటింగ్ జరగాలంటే ఎక్కడ జరగాలి? జరిగితే నంద్యాల డైరీలో జరగాలి, లేకపోతే కర్నూలు డైరీలో జరగాలి. కానీ ఎక్కడ జరుగుతుంది తెలుసా? చైర్మన్ గారు ఇంట్లో బోర్డ్ మీటింగ్ పెట్టుకుంటారు. నిజంగా ఒకవేళ మీరు కరెక్ట్, మీకు చిత్తశుద్ధితో మేము ఇవంతా చేశామంటే ఎందుకు నా డైరెక్టర్లకి నోటీస్ ఇవ్వకుండా మీరు మీటింగ్లు పెట్టారు? ఎందుకు డైరీలో కాకుండా వెళ్ళి మీరు చీకటి రహస్యంగా వెళ్ళి మీ ఇంట్లో ఎందుకు మరి బోర్డ్ మీటింగ్ పెట్టారని చెప్పి కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక సొసైటీని రద్దు చేయడం అంటే అంత సులభమా? నాకు నోటీసులు ఇవ్వాలి, నేను జవాబు చెప్పుకోవాలి, నా బాధ ఏంటో నేను చెప్పుకున్న తర్వాత ఆ కమిటీ నిర్ణయించవచ్చు మరి నేను అనర్హున్నా అర్హున్నా అని. మరి ఇవేవి లేకుండా డైరెక్ట్గా ఆయన వస్తాడంట, చీకట్లో మీటింగ్లు పెడతాడంట, రద్దు చేస్తారంట. ఇది కోర్టుకు వెళ్తే రెండు రోజులు కూడా కాదు, సింగిల్ హియరింగ్లో స్టే వస్తుంది. ఆ ప్రకారంగానే నేను కోర్టుకి వెళ్ళాను. ఖచ్చితంగా కోర్టులో కూడా మాకు సుల మాకు అనుకూలంగానే ఆర్డర్ వస్తుందని చెప్పి కూడా మేము ఈరోజు నమ్ముతున్నాము. నీకు నా పైన కోపం ఉంటే నా పైన తీర్చుకో. నేను చైర్మన్ అవుతాను, నేను పైకి వస్తానన్న అభద్రత భావం నీకుంటే నా పైన తీర్చుకోవాలి. కానీ చక్రాంతులపల్లి సొసైటీని రద్దు చేసి అక్కడ ఉన్న రైతుల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? నీకేమన్నా ఇబ్బంది ఉంటే నా మెంబర్షిప్ క్యాన్సిల్ చేసుకున్నా, సభ్యత్వం తీసేయండి. అంతేగాని చక్రాంతులపల్లి సొసైటీ రద్దు చేస్తే ఎట్లా? ఒక భయంతో, ఒక అభద్రత భావంతో ఈరోజు ఎన్నో అన్యాయంగా అక్రమంగా మీరు కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతిదీ బయటికి తీస్తాము. త్వరలోనే మీరు చేసే పనులకన్నిటికీ కూడా జవాబు చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అన్న, లోపల మేనేజింగ్ డైరెక్టర్ ఏం చెప్పారు? ఇక ఆయనకేం?
ఈరోజు డైరీకి కూడా అందుకే రావడం జరిగింది. ఈరోజు ఎండి గారు ఉన్నారని తెలుసుకొని వచ్చా.
ఒక బైలాస్ ప్రకారం, మ్యాక్స్ సొసైటీ ప్రకారము ఒక మీటింగ్ జరగాలి అంటే, ఒక బోర్డ్ మీటింగ్ జరగాలి అంటే ఖచ్చితంగా ప్రతి డైరెక్టర్కి నువ్వు నోటీస్ ఇచ్చి మీటింగ్ జరపాల. నువ్వు చీకటి చీకటిలో చేసుకోవడానికి ఇదేం మన తాత జాగీర్ కాదు. ఒక board no board no board meeting పెట్టేటప్పుడు నోటీస్ ఇవ్వకుండా బోర్డ్ మీటింగ్ ఎలా జరిపారు?
ఓకే
నాకు అవకాశం ఇవ్వకుండా, నా ఎక్స్ప్లెనేషన్ వినకుండా మీరు ఒక సొసైటీని ఎలా రద్దు చేశారు అని ప్రశ్నించడానికి వస్తే పాపం ఎండి దగ్గర కూడా ఏం సమాధానం లేవు. నేను ఏం చేయగలుగుతాను, ఆఫ్టర్ ఆల్ అన్ ఎంప్లాయ్, మొత్తం చైర్మన్ అంటాడు. మరి చైర్మన్ ఉన్నారా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనిపిస్తుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే డైరీలో కనిపించట్లేదు నాకు.
ఓకే.